నమస్తే, Jayaho Success Mantraకు స్వాగతం. ఈరోజు Jayaho Success Mantraలో మనం తెలుసుకోబోతున్న అంశం సూసైడ్. అసలు ఈ సూసైడ్ టెండెన్సీ అనేది ఎందుకు వస్తుంది? ఎలాంటి వ్యక్తులు ఈ సూసైడ్ టెండెన్సీకి ప్రలోభపడుతూ ఉంటారు? దీని నుంచి బయటపడాలంటే ఎలాంటి మార్గాలు ఉన్నాయో తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ అలానే మోటివేషన్ స్పీకర్ అయినటువంటి సుధీర్ సండ్ర గారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చిన్న చిన్న కారణాలకి సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అసలు ఎందుకు వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆలోచన?
మీరు అనుకున్న విధంగా సూసైడ్ అంటే ఏదో ఒక్క క్షణంలో వచ్చే ఆలోచన, లేకుంటే ఈరోజు భారతదేశంలో ఒక 100 మంది సూసైడ్ చేసుకుంటున్నారనుకోండి, దాంట్లో ఒకరో ఇద్దరో మాత్రమే సూసైడ్ ఒక్క నిమిషంలో సడన్గా చేసుకోవాలి అనే ఆలోచన వచ్చేది. మిగతా 98 మందికి ఎప్పటి నుంచో మనోవేదనకు గురై ఇంకా భవిష్యత్తులో ఏమీ కనపడకుండా జీవితం ఇక్కడ ముగిసిపోతుందని చెప్పి అప్పుడు స్టార్ట్ అవుతుందండి. ఇదేంటంటే వాళ్ళ గుండెల్లోని బాధల్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియక అసలు ఇంకా నాకు జీవితం ఏం లేదు, ఎందుకంటే నేను ఒక బిగ్ ఫెయిల్యూర్ అని, నాకు ఇంకేమి లైఫ్ లేదు, నేను ఓడిపోయాను, నా జీవితంలో ఇంకేం సాధించలేనని చెప్పి మనోవేదనకి బాగా గురై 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 అప్పుడు వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు. కానీ చాలామంది ఏమంటారంటే ఇదేదో క్షణికావేశంలో చేసుకునేది. క్షణికావేశంలో చేసుకునేది ఎలా అంటే, చాలామంది కొంతమంది కోడళ్ళు అత్త మీద కోపంతోనో లేకుంటే నాన్నను బెదిరించాలని చెప్పి ఆ క్షణంలో చేసుకునేదాన్ని మాత్రమే క్షణికావేశం అంటారు. కానీ మిగతా సూసైడ్లు మాత్రం కొన్ని నెలల పాటు, కొన్ని రోజుల పాటు, కొన్ని సంవత్సరాల పాటు మనోవేదనకు గురై తర్వాత వాళ్ళు సూసైడ్ చేసుకుంటారండి. ఇదేదో ఒక క్షణంలో వచ్చేది కాదు, ఆ మనోవేదన తగ్గించుకున్న రోజు మాత్రమే. సార్, ఆ మనోవేదన ఎలా కనిపెట్టచ్చు? మీరు ఒక్కసారి వాళ్ళని గమనిస్తే వాళ్ళు ఇంతకు ముందులాగా లేకుండా చాలా డల్గా, ఎవరితో మాట్లాడకుండా, ఇంకా ఏం చేయలేమేమో, ఇంకా నా లైఫ్ అయిపోయిందేమో, అసలు సోషల్ గ్యాదరింగ్లోకి రాకుండా, టైంకి తినకుండా, టైంకి నిద్రపోకుండా ఎక్కువ ఆలోచిస్తూ అలాంటి మీకు ఏమైనా సిమ్టమ్స్ కనపడినప్పుడు మాత్రం వాళ్ళు ఆ సూసైడ్ ఆలోచనలకు దగ్గరగా ఉన్నట్టు మీరు తెలుసుకోవచ్చండి. సో ఇది చాలా ముఖ్యమైన విషయం, మనం గమనించాల్సిన విషయం కూడా.
ఎక్కువ చూసినట్లయితే ఈ సూసైడల్ టెండెన్సీ యూత్లోనే ఎక్కువ కనిపిస్తుంది.
అవునండి.
స్టూడెంట్స్ మనం ఈ మధ్య చూసినట్లయితే కాలేజ్ స్టూడెంట్స్ ప్రతి రోజు కూడా వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు బలవన్మరణాలకు పాల్పడుతూ. ఎలా చూడాలి దీన్ని?
ఇందులో మీరు అడిగిన ప్రశ్నలో ఉందండి యువత అని చెప్పి. వాళ్ళకేంటంటే ఈరోజు యువతలో కూడా పర్టికులర్గా చేసుకునే వాళ్ళు ఎవరంటే ఇద్దరు. ఒకరు విద్యను అభ్యసిస్తూ విద్యలో రాణించలేకపోవడం కానీ, విద్యలో ఫెయిల్ అయితే కానీ, అంటే చదువులో ఫెయిల్ అయితే కానీ వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. రెండోది జీవితంలో ఉద్యోగం తెచ్చుకోకపోయినా ఈ ఇద్దరు మాత్రం యువతలో మాట్లాడితే. సార్, ఎందుకు విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారంటే ఈరోజు విద్యార్థులను ఎలా ట్రైన్ చేస్తున్నారంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, లేకుంటే కాలేజెస్ అవ్వచ్చు, చదువే నీ జీవితం, చదవకపోతే నువ్వు దేనికి ఇంకా ఏది జీవితంలో సాధించలేవనేసరికి ఈ చదువులో ఫెయిల్ అయ్యేసరికి ఇంకా నేను జీవితంలో కూడా ఏం సాధించలేనా అని చెప్పి ఒక చిన్న విషయంలో వాళ్ళు తప్పు చేస్తున్నారు. ఈరోజు నేను ఒక చిన్న విషయం అడుగుతానండి. ఒక కుందేలుకి ఒక చేపకి పందెం పెడితే ఎవరు గెలుస్తారండి?
ఆలోచిస్తున్నారా? కాదండి. ఒక కుందేలు నీళ్ళలో ఈదలేదు, చేప రోడ్డు మీద నడవలేదు. అంటే మనం ఎలా కంపేర్ చేస్తున్నామంటే, ఆ విద్యార్థి స్టేట్ ఫస్ట్ తెచ్చుకున్నాడు, నువ్వు కూడా తెచ్చుకోరా అని చెప్పి తండ్రి ఇలా చెప్పడం వల్ల, టీచరు అరే క్లాస్లో ఇంతమంది ఉన్నారు, నువ్వు చదవలేకపోతున్నావు, ఏమన్నా ప్రాబ్లం అని చెప్పి ప్రతి దానికి చదువులో రాణిస్తేనే జీవితం, లేకపోతే కాదు అనే విషయంలో వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, చదవకపోతే, చదువులో ర్యాంక్ రాకపోతే మేము జీవితంలో ఏమీ సాధించలేము, మాకు ఇంకా జీవితం కనబడట్లేదని చెప్పేసి వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటున్నారండి. దయచేసి నేను చెప్పే ఒకే ఒక్క విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని చదివితే జీవితంలో ఏం సాధిస్తారని ఫస్ట్ వాళ్ళకి భవిష్యత్తును చూపించండి. చదవకపోతే భవిష్యత్తు లేదని చెప్పొద్దు. చదివితే ఇలా ఉంటుంది, చదవకపోతే ఇలా ఉంటుంది, నిర్ణయం నీ చేతిలో ఉందని చెప్పి జస్ట్ వాళ్ళకి అర్థమయ్యే విధంగా, వాళ్ళు రియలైజ్ అయ్యే విధంగా చెప్తే ఇంకోసారి యువత ఆత్మహత్య అనే ఆలోచన కూడా చాలా దూరంగా ఉంటారు.
అసలు ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉండాలంటే మనం మళ్ళీ గతంలోకి వెళ్ళాలి. సరే, గతంలో కంటే ఎక్కడికి? మన పాత రోజుల్లో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే, కాలేజ్ అయిపోయిన తర్వాత లేకుంటే ఎవరన్నా కలవాలనుకుంటే వాళ్ళు ముందే ఏం చెప్తారంటే, అప్పుడు ఫోన్లు ఇవేం లేవు కదా, వాళ్ళు ఏం చెప్తారంటే, అరే నేరుగా సాయంత్రం 4 గంటలకు వాళ్ళ ఇంటి దగ్గర కలుసుకుందాం, కొద్దిసేపు మాట్లాడుకుందాం అని చెప్పి హ్యాపీగా మన నలుగురు వ్యక్తులతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఎన్ని బాధలున్నా కూడా నవ్వులు ఇవన్నీ షేర్ చేసుకుంటుంటే చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీరు ఈ మధ్య రోజుల్లో చూడండి, ఎప్పుడైనా ఎవరన్నా బాధగా ఉండి ఫ్రెండ్కి మెసేజ్ చేస్తాడు, అరే I'm feeling sad అని చెప్పగానే అవతల నుంచి వాడేదో ఎంటర్టైనింగ్గా తీసుకొని అవునా అయితే చచ్చిపో ఇంకెందుకు అని చెప్పి స్మైలీగా ఒక సింబల్ పెడతారు. వీడికి ఈ బాధని షేర్ చేసుకునే దానికి ఎవ్వరు లేరండి. ఈరోజు నన్ను ఒక ఫ్రెండ్ మోసం చేశాడు అనుకోండి, నేను ఇక్కడ కూర్చొని ఏమని ఆలోచిస్తానంటే, నా ఫ్రెండ్ నన్ను మోసం చేశాడు, అసలు వాడు నన్నే మోసం చేశాడు, ఇంకా ఎంతమంది మోసం చేశాడు, అసలు నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి ఒక ఆలోచనకి ఇంకో ఆలోచన, ఇంకో ఆలోచనకి ఇంకో ఆలోచన నెగిటివ్ తయారవుతూ ఉంది. ఈ రోజు నుంచి మీరు ఫస్ట్ బాధని వేరే వాళ్ళతో పంచుకోండి. మీకు గుండె చాలా వెలితిగా అంటే ఎస్ కంఫర్టబుల్గా ఉంటుంది. ఫస్ట్ ఈ రోజు నుంచి బాధను పంచుకోవాలి. అందుకని పక్కన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ, పక్కన తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటే, నేను అందుకే చాలామంది తల్లిదండ్రులు కూడా చెప్తాను, రోజులో కనీసం మీ పిల్లలతో ఒక గంట సేపైనా మాట్లాడండి. టీవీ చూస్తున్నా లేకుంటే అన్నం తింటూ మాట్లాడమని కాదు, కంఫర్టబుల్గా యాజ్ అ ఫ్రెండ్గా మాట్లాడండి. మీ పిల్లలు చాలా ధైర్యాన్ని పెంచుకుంటూ మేబీ 1% అయినా సూసైడ్ రేట్ తగ్గుతుంది కదండి. దానికోసం వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. ఫ్రెండ్స్ గ్యాదరింగ్లో ఫోనుల్లో మాట్లాడడం కంటే డైరెక్ట్గా వెళ్ళి ఎమోషన్స్ షేర్ చేసుకోండి. ఈ ఎమోషన్స్ షేర్ చేసుకోలేకపోవడం వల్లే ఈరోజు చాలామంది ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారండి.
సో సుధీర్ గారు, ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం, అంటే కొన్ని సందర్భాలు ఉంటాయి ఏంటంటే ప్రేమ విఫలమైపోవడం, లేదా ఒక బిజినెస్ చేస్తూ ఉంటే మనతో ఉన్నటువంటి పార్ట్నర్ మోసం చేయడం. అయితే ఇక్కడ రెండు ఉంటాయి. ఒకటి వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ కిల్ చేసుకోవడం, లేదా కక్ష కట్టేసి ఎదుటి వ్యక్తిని కిల్ చేయాలన్నటువంటి కసిని పెంచుకోవడం. ఇలాంటి సందర్భాలను ఎలా చూడాలి? ఇలాంటి సందర్భాల్లో ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలంటారు?
ఈ మధ్య చాలా దగ్గరలో మీరు ఫస్ట్ మనకి ఇది బాగా భయంకరంగా న్యూస్ వచ్చింది ఏంటంటే, వరంగల్లో ఒక ఇద్దరు మామూలుగా అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, అమ్మాయి ఎంతసేపు రెస్పాన్స్ ఇవ్వలేదని చెప్పేసి వెంటనే వాళ్ళు వెళ్ళి యాసిడ్ దాడి చేశారు. అది చాలా వైరల్ అయింది, చాలా భయంకరమైన సెన్సిటివ్ ఇష్యూ అండి అది. లేకుంటే బిజినెస్లో నన్ను మోసం చేశారని చెప్పి వీళ్ళు వెళ్ళి ఈ లాస్ని ఎలా రికవర్ చేయాలి, ఎలా చేయాలని ఆలోచించకుండా వీళ్ళు వెంటనే ఏం చేస్తారంటే నేరుగా వెళ్ళి ఆ బిజినెస్ పార్ట్నర్ని నాశనం చేయాలి. మీరు బాగా అబ్జర్వ్ చేశారు లేదో, ఏంటంటే నేను నాశనం అయిపోయినా పర్లేదు పక్కోడు ఆనందంగా ఉండకూడదు అని చెప్పే మైండ్ సెట్. దీన్ని శాడిస్ట్ అంటే శాడిజం కైండ్ మీరు ఊహించవచ్చు. వాళ్ళు ఏం చేస్తారు టెర్రరిస్టులు కానీ వీళ్ళందరూ మామూలుగా మనం ఇప్పుడు ఇక్కడ కూడా మనుషుల్లో ఎలాంటి వ్యక్తిత్వాలు ఉంటాయంటే, కొందరు నేను ఓడిపోయినా పర్లేదు వాడు ఆనందంగా ఉండాలి, వాడు గెలవాలనుకునే వాళ్ళు. కానీ కొంతమంది ఉంటారు నేను ఓడిపోయినా వాడు మాత్రం గెలవకూడదు, వాడు నాలాగే బాధ అనుభవించాలని చెప్పి మైండ్ సెట్ ఉంటుంది కదా, వాళ్ళండి ఇవన్నీ చేసేది. సో ఈరోజు మీరు ప్రేమలో ఓడిపోయినా, బిజినెస్లో మిమ్మల్ని ఒకరు చీట్ చేసి వాళ్ళు ఆనందంగా ఉన్నా, ఫస్ట్ వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడం వల్ల మీకేం వస్తుందనే ఒక్క ప్రశ్న మీరు అడగండి. ఈరోజు కక్ష తీర్చుకున్నారు, మీకేం వస్తుంది? మానసికంగా ఆనందం పొందుతున్నారు, కానీ జీవితాంతం మీరు వెళ్ళి అది జైల్లో అవ్వచ్చు, లేకుంటే ఎలా అయినా సరే వాళ్ళని చంపి మీరు చచ్చిపోతున్నారు. ఈ మధ్య చాలామంది ఇన్సిడెంట్స్లో కూడా చూస్తే ఫ్యామిలీస్లో కూడా చాలామంది ఏం చేస్తారు, నాకేదైనా ప్రాబ్లం వస్తే నేను ఆత్మహత్య చేసుకోవడం కాకుండా నా పిల్లల్ని లేకుంటే నా ఫ్యామిలీని మొత్తం కూడా చాలా చాలా రోజులు మీరు యాక్సిడెంట్ ఇన్సిడెంట్స్ కూడా చూస్తుండొచ్చు. ఒక తల్లికి ఏదైనా సమస్య వస్తే భర్త రోజు మందు తాగొస్తే తల్లి సమస్యలో ఉన్నప్పుడు తల్లి మాత్రమే ఆత్మహత్య చేసుకోవడం కాకుండా ఇద్దరు చిన్న పిల్లలండి, వాళ్ళకి అసలు జీవితం అంటే కూడా తెలియని వయసులోనే వాళ్ళతో పాటు ఆత్మహత్య చేసుకునేదాన్ని తీసుకెళ్తుంటే ఏంటండి ఇది? సో మీరు ఈసారి అలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే భవిష్యత్తు గురించి ఆలోచించండి. అంటే ఎలా అంటే నేను చేయడం వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ అంటే పరిణామాల గురించి ఆలోచించండి. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మీరు ఆత్మహత్య చేసుకునే ముందు ఆ అమ్మాయి ఆనందంగా ఉంది కదా, నా ప్రేమ విఫలమైంది, ఆ అమ్మాయి ఆనందంగా ఉంది, ఆ అమ్మాయి కూడా ఆనందంగా ఉండకూడదని చెప్పి ఆ అమ్మాయిని చంపి మీరు చనిపోతున్నారు. దీనివల్ల మీకు ఏమొస్తుందండి? ఫస్ట్ ఆ పరిణామాలు తీసుకోండి. కనీసం ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం నేరమైతే ఆత్మహత్యతో పాటు మీరు ఒకరిని చంపడం నాకు తెలిసి అన్నిటికంటే భయంకరమైన వ్యక్తిత్వ లోపం అని చెప్పాలండి. సో మీ వ్యక్తిత్వం ఎలా ఉందంటే కనీసం నష్టపోతే మీరు నష్టపోండి, కానీ మీ వల్ల వేరే వాళ్ళు నష్టపోకూడదండి. అలాంటి వ్యక్తిత్వం మీ దగ్గర ఉన్న రోజు చాలామంది మీకు ఏదైనా జరిగినా కూడా వాళ్ళు మిమ్మల్ని గర్వంగా మెచ్చుకునే స్థాయిలో ఉంటుంది. సో ఈ రోజు నుంచి బిజినెస్లో లాస్ వచ్చినప్పుడు కూడా మీరు ఆ బిజినెస్లో ఎలా ఓవర్కమ్ చేయాలని ఆలోచించండి, కానీ పక్కన వాడిని నాశనం, మళ్ళీ వాడు ఆనందంగా ఉన్నప్పుడు నాశనం చేయాలని మాత్రం ఆ వ్యక్తిత్వం మాత్రం ఎప్పుడు జనరేట్ చేసుకోవద్దు. మీరు 100 మందికి ఇన్స్పిరేషన్గా ఉంటారు. సో అలాంటి ఆలోచనలు మాత్రం పెంచుకోకుండా ఉండాలంటే మాత్రం ఫస్ట్ మిమ్మల్ని మీరు ఎలా గ్రోత్ తీసుకురావాలో ఆలోచించండి.
సుధీర్ గారు, మనం చూస్తున్నాం ఆల్రెడీ మీరు డిస్కస్ చేశారు ఈ పాయింట్ని. అంటే ఒక కుటుంబం మొత్తం కూడా ఒక అప్పుల బాధ తాళలేకనో, లేదా ఇందాక భర్త కొడుతున్నాడని చెప్పి పిల్లలతో సహా, అంటే తను చనిపోతే తన పిల్లలు అనాథలైపోతారు, అసలు పట్టించుకోడు ఇక భర్త అన్నటువంటి ఆలోచనలు కావచ్చు, రకరకాల ఆలోచనలు. బట్ ఎందుకు అంటే ఆ టైంలో ఇంత బోల్డ్గా డెసిషన్ తీసుకొని చేసేటువంటి పరిస్థితి నిజంగా ఉంటుందంటారా?
దీన్ని నేను చెప్పాలంటే క్షణికావేశం అంటారు. యాక్చువల్గా క్షణికావేశంలో వాళ్ళు చనిపోవడం కాకుండా కుటుంబాన్ని మొత్తం తీసుకెళ్తున్నారు. ఈ మధ్య చాలా చోట్ల మీరు చూసినా కూడా ఒక కుటుంబంలో 5 మంది ఉన్నా 6 మంది ఉన్నా అందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రాబ్లము అందరికీ లేదండి, ఒక వ్యక్తికి ప్రాబ్లం ఉండేసరికి ఈరోజు తండ్రికి ప్రాబ్లం. చాలామంది రైతులు కానీ చాలామంది బిజినెస్ పీపుల్ బిజినెస్లో లాస్ రాగానే వాళ్ళ భార్య వాళ్ళ ఇద్దరు పిల్లలు కలిసి ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ సమస్య ఎవరిదండి? మీ ఒక్కరిది. మీతో పాటు 3 జీవితాలను తీసుకెళ్తున్నారంటే ఒక్క సెకండ్ కనుక మీరు అక్కడ ఆలోచించి ఏం ఆలోచిస్తారంటే, అవును ఈరోజు సమస్య ప్రతి ఒక్కరికి, అందరికీ ఒకే సమస్యలు ఉంటాయండి? అస్సలు ఉండవు. ప్రతి ఒక్కరికి వేరువేరుగా సమస్యలు ఉంటాయి. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ సమస్యని వేరే వాళ్ళ మీద రుద్దొద్దు, వేరే వాళ్ళ మీద ప్రొజెక్ట్ చేయొచ్చు. మీకు ఈరోజు సమస్య ఉందంటే అది మీరు ఎలా సాల్వ్ చేయాలో చూడాలి, కానీ మీ వల్ల వాళ్ళని రోడ్డు మీద కానీ వాళ్ళని జీవితాలను ఎండ్ చేసే రైట్ మీకు లేదండి. సో ఆ టైంలో మీరు ఎలా చేయొచ్చు అంటే, ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ప్రతిసారి ఒక్క విషయం ఆలోచించండి, ఒకే ఒక్క క్షణం. మనకేంటంటే ఆవేశం వచ్చినప్పుడు ఇక్కడ అమెగ్దల అనేది అరెస్ట్ అవుతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. అమెగ్దల అరెస్ట్ అయినప్పుడు మనం ఏం చేస్తున్నాం మన మీద కంట్రోల్ ఉండదు. అందుకే చూడండి, చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు 10 కౌంట్ చేయండి, మీ మీద మీకు కంట్రోల్ వస్తుందంటారు. ఈ రోజు నుంచి ఆవేశంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దండి. ఎవరినైనా కన్సల్ట్ అవ్వండి, అది సైకాలజిస్ట్ అవ్వచ్చు, పక్కన మీకు మంచి సలహాలు ఇచ్చి ఒక మిత్రుడు అవ్వచ్చు, వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. ఈరోజు భార్యాభర్తల మధ్య ప్రాబ్లం రాగానే, ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ కూడా చూశాను. భార్యాభర్తల మధ్య ప్రాబ్లం రాగానే ఈ భార్య వెళ్ళి పిల్లల్ని తీసుకొని బావి దగ్గరికి వెళ్ళింది. ఈ లోపల 10 మంది చూసేసరికి ఆమెను కాపాడి పక్కకు తీసుకొని వచ్చారు. ఇప్పుడు చూడకపోతే ముగ్గురు జీవితాలు రోడ్డు మీదకి వచ్చాయి కదండి. అప్పుడు వెంటనే ఆమె కనుక అవును ఇక్కడ సమస్య వచ్చింది, ఇప్పుడు భర్త లేకుండా నేను, చాలామంది మీరు చాలా స్ట్రాంగ్ లేడీస్, వాళ్ళు నాకు ఇన్స్పిరేషన్ అండి. భర్త చాలాసార్లు చెప్పినా వినకపోయేసరికి ఈ తల్లి పక్కకు వచ్చి తను ఏదో పని చేసుకుంటూ ఇద్దరు పిల్లల జీవితాన్ని నడిపిస్తుందంటే ఎంత గొప్పగా ఉందండి. చనిపోతే ఏమి సాధిస్తారు మీరు? ఒక్కసారి మీరు ఏమైనా లైఫ్ ఆల్టర్నేటివ్స్ ఆలోచించండి, కానీ డిసైడ్ మాత్రం చేయొద్దు, సొల్యూషన్ ఎండ్ చేయొద్దు. లైఫ్ని ఎండ్ చేసే రైట్ మీకు లేదండి. ఫస్ట్ లైఫ్ని ఎండ్ చేయకుండా ఏమైనా ఆల్టర్నేట్ సొల్యూషన్స్. ఈరోజు మామూలుగా బిజినెస్లో లాస్ వచ్చింది, నేరుగా వెళ్ళి మీ కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకోకుండా ఈ బిజినెస్ లేదు, పెట్రోల్ పంపుల్లో పనిచేసైనా సరే మీరు చేయొచ్చు కదండి. ఈరోజు ఒక షాపింగ్ మాల్లో ఎక్కడైనా పనిచేసినా మీ కుటుంబాన్ని రన్ చేయొచ్చు కదా. కాకుంటే ఇంతకుముందు మీరు కార్లు తిరిగేవాళ్ళు, ఇప్పుడు సైకిల్లో తిరుగుతారు, కానీ తిరుగుతున్నారు కదండి. కానీ మనం ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నాం అంటే కారణం ఒకటి చెప్తానండి, because of society. ఈరోజు భారతదేశంలో అందరూ ఎవరి కోసం బతుకుతున్నారంటే, నేను ఈ పని చేస్తే సొసైటీ ఏమనుకుంటారు, నేను ఈ పని చేస్తే సొసైటీ.
సొసైటీ.
అవును, నాకు ఒక చిన్న విషయం చెప్పండి. ఇప్పుడు ఈ షో చూసే టైంకి మీరు మధ్యాహ్నం భోజనమో లేకుంటే డిన్నర్ చేసే టైం అనుకోండి. అవును, ఈరోజు మీరు డిన్నర్ చేశారని ఎవరైనా వచ్చి అడిగారు మిమ్మల్ని? ఎవరు అడగరు. మీరు తింటున్నారా లేదని ఎవరు పట్టించుకోరు. కానీ మీకు సమస్య వచ్చినప్పుడు మాత్రం అందరూ వాడు ప్రాబ్లంలో ఉన్నాడని. ఈ ప్రాబ్లంతోనే, ఈ సొసైటీ అనే బ్లేమ్తోనే చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ రోజు నుంచి మీరు ఆలోచించాల్సింది మీరు కట్టుకున్న భార్య గురించో మీకుండే పిల్లల గురించి ఆలోచించండి, జీవితాంతం ఆనందంగా ఉంటారు. సొసైటీ మీ గురించి ఆలోచించినంత కాలం మీరు సొసైటీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆత్మహత్యలు కూడా దానివల్ల ఎక్కువ జరుగుతున్నాయి. ఆ ప్రైడ్, ఆ పదవి, ఆ ప్లస్ పరువు గురించి ఆలోచిస్తూ చాలామంది చేసుకుంటున్నారు. పరువు ఏం కాదండి, కుటుంబం కంటే పరువు గొప్పది కాదు.
పరువు గురించి ఆలోచించే ముందు కుటుంబాన్ని గురించి ఆలోచించండి. పరువు గురించి ఆలోచించే ముందు మనుషుల గురించి ఆలోచించండి. పరువు గురించి ఆలోచించే ముందు ప్రేమ గురించి ఆలోచించండి. డెఫినెట్గా గెలుస్తారండి.
సో అంటే ఈ ప్రాసెస్లో ఈగోకి సంబంధించి ఏమన్నా క్యారెక్టర్ ఉంటుందంటారా?
చాలా చాలా వైటల్ రోల్ ఈగోనే ప్లే చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈగో అనేది ఏంటంటే సాటిస్ఫై చేయాలి. అది ఎలా సాటిస్ఫై చేస్తున్నా అంటే, యా నన్ను నేను చంపుకుంటే ఎవరి ముందు నేను తలదించుకోవాల్సిన అవసరం లేదు. అవును, ఇక్కడ తలదించుతున్నారంటే ఎవరి కోసం తలదించుతున్నారు? మీ కుటుంబం కోసమే కదా. ఈరోజు మీరు మామూలుగా కారులో తిరిగే వాళ్ళు ఒకసారిగా బైక్లోకి వచ్చారు, లేదా నార్మల్గా ఫెయిల్ అయ్యి ఇంటికి వచ్చారు. మీ ఇంట్లో వాళ్ళకి మీరు సమాధానం చెప్పాలి. సొసైటీలో మిమ్మల్ని ఎవరినో వచ్చి అడిగితే, అవును నేను ఫెయిల్ అయ్యాను, చదవలేదు, ఫెయిల్ అయ్యాను, నెక్స్ట్ టైం ఓవర్కమ్ చేసుకుంటారు. సింపుల్ ఫార్ములాతో బ్రెయిన్లో థాట్ మారిపోతుంది కదా. ఈరోజు ఫెయిల్ అయిన వెంటనే పిల్లలు వచ్చి డాడీ ఫెయిల్ అయిన అనగానే ఏ తండ్రైనా తిడతాడా తిట్టాడా? ఖచ్చితంగా తిడతారు. ఈరోజు ఒక్క క్షణం ఆలోచించండి, మీ తండ్రి మిమ్మల్ని తిట్టారంటున్నారు. రేపటి రోజున మీకు పిల్లలు పుట్టి ఒక్కసారి ఆలోచించండి, మీకు పిల్లలు పుట్టి వాడు ఫెయిల్ అయితే మీరు యాజ్ ఎ తండ్రిగా మీరు తిడతారా తిట్టారా? అంటే ఇప్పుడు మీ తండ్రి చేసిన న్యాయమే కదండి. ఫస్ట్ ఆలోచించండి, తండ్రిగా తిట్టే రైట్ ఉంది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఫెయిల్ అయ్యాను డాడీ, లేకుంటే లవ్లో ఫెయిల్ అయ్యాను, లేకుంటే బిజినెస్లో ఫెయిల్ అయ్యాను, నాకు ఒక చిన్న అవకాశం ఏంటి, మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వస్తాను. అర్థమైందా? ఈసారి 34 మార్కులతో మీరు ఫెయిల్ అయ్యారనుకోండి, నెక్స్ట్ టైం కనీసం 35 వస్తాయి కదండి, పాస్ అవుతారు కదా. అంటే అది ఎండ్ చేసుకోవడం ఎందుకు? ఆల్టర్నేట్ సొల్యూషన్స్ కనిపెట్టండి. మీరు ప్రతిదీ సూసైడ్ అంటే ఒక ప్రాబ్లం ఉంది సూసైడ్ చేసుకుంటా అంటారు. కానీ నేను చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ టెక్స్ట్ బుక్, నాకు మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే బాగా ఇష్టం. మ్యాథ్స్లో ప్రతి ప్రాబ్లం కింద ఏముంటుంది? సొల్యూషన్.
Solution,
so ఈ రోజు నుంచి మీ ప్రాబ్లం కూడా సొల్యూషన్ ఉంటుంది.
yes.
First దాని గురించి మీరు ఆలోచించండి. సార్ నాకు ఇష్యూస్ ఉంటాయా? మీకు ఒక చిన్న డిఫరెన్స్ చెప్తానండి. ప్రాబ్లమ్కి ఇష్యూకి కొద్ది డిఫరెన్స్ ఉంటుంది. మామూలుగా చాలామంది ఇష్యూ వేరే విధంగా అంటారు. నా లైఫ్లో నాకు తెలిసి మాత్రం ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. మీరు ఏ సమస్యని తీసుకుని దాని సొల్యూషన్ ఉంటుంది. ఇష్యూ అంటే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రోడ్డు మీద వెళ్తూ ఉన్నాను, ఒక యాక్సిడెంట్లో నాకు కాలు పోయింది. ఇప్పుడు నేను ఒరిజినల్ కాల్ని రీప్లేస్ చేయగలుగుతాను, లేకుంటే ఆర్టిఫిషియల్ కాలు పెట్టగలుగుతాను? ఆర్టిఫిషియల్ కాలు పెట్టగలుగుతాను.
Artificial
ఇప్పుడు ఇదేంటి, నాకు ఒక ఇష్యూగా మారిపోయింది. ఇది సాల్వ్ చేయాలంటే నాకు చాలా కష్టం, ఒక ఛాలెంజ్గా మారిపోయింది. ఛాలెంజ్ వేరు, ప్రాబ్లం వేరు. ఇప్పుడు మీ లైఫ్లో ప్రాబ్లం ఉందా, ఛాలెంజ్ ఉందా ఈరోజు?
challenge,
so challenge ఉన్నప్పుడు దాని గురించి ఎక్కువ ఆలోచించాలి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఆత్మహత్య చేసుకుంటున్నారంటే సొల్యూషన్ వదిలేసి మీకై మీరు ఒక సొల్యూషన్ క్రియేట్ చేసుకొని దాన్ని ఎండ్ చేస్తున్నారు. అది కాదండి. ఈరోజు నుంచి మీ లైఫ్లో ఛాలెంజెస్ ఉన్నాయంటే దానికోసం ట్రై చేయండి. ఈరోజు చాలామంది వైకల్యంతో కానీ ఎంతోమంది బాధపడుతూ ఎన్నో సాధిస్తూ ఉన్నారు. మీ దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ ప్రాబ్లంకి ఆత్మహత్య చేసుకున్నారంటే దానికంటే అంతకంటే ఫూలిష్నెస్ ఇంకోటి లేదండి.
foolishness.
ఛాలెంజ్ అంటారా, ఛాలెంజ్ని పోరాడి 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 గెలవలేకపోతే అప్పుడు ఆలోచించాలి, అది ఆత్మహత్య కాదు, ఇంకేం చేయాలని. కానీ ఈరోజు చిన్న చిన్న విషయాలకి మీరు అన్నట్టు మొన్న ఎక్కడో ఇన్సిడెంట్లో 9వ క్లాస్లో ఒక టీచరు జస్ట్ తిట్టారని చెప్పేసి ఆ అబ్బాయి బిల్డింగ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
అవును, ఎస్.
టీచర్ తిట్టకుండా ఏం చేస్తారండి? తప్పు చేసి తిట్టరా? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీరు స్కూల్కి 9 గంటలకు వెళ్ళారండి. యాక్చువల్గా 8:45 స్కూల్కి వెళ్ళాలి, 9 గంటలకు వెళ్ళారు. టీచర్ ఏం చేస్తారు?
తిడతారు.
ఇప్పుడు తిట్టడం వల్ల నెక్స్ట్ డే నుంచి మీరు 8:40కి వెళ్తారా లేకుంటే స్కూలే మానేస్తారా?
8:40కి వెళ్తాం.
8:40కి వెళ్తే అంటే మీ వ్యక్తిత్వం దేనివల్ల మారింది? ఆ టీచర్ తిడతారనే భయం వల్ల మీ వ్యక్తిత్వం మారింది. మంచిదే కదండి. కానీ చాలామంది ఈ జనరేషన్లో పిల్లలు ఏంటంటే టీచర్ తిడుతున్నారు, అసలు నేను ఇంక స్కూల్కి వెళ్ళండి. ఇప్పుడు తప్పు ఆ టీచర్దా మీ ఆలోచనదా?
ఆలోచనదే
సో దయచేసి ఈరోజు నుంచి భయంతో ఉన్నప్పుడు పనులు ఎక్కువ చేస్తాం. ఈరోజు ఆఫీస్లో ఎంప్లాయీస్ 9 గంటలకు వస్తే మీ జీతం కరెక్ట్గా వేస్తామని చెప్తే 9 గంటలకు వస్తున్నారు. అలా కాకుండా మీరు అసలు ఏ టైంకి వచ్చినా కూడా మీ జీతం వేసేస్తామంటే రోజు ఎన్ని గంటలకు వస్తారండి? సో భయం ఉంటేనే మనం చేయగలుగుతాం.
ఆబ్వియస్లీ.
ఈ రోజు నుంచి ఆ భయం జనరేట్ చేసుకోండి. అంతేగాని నాకు సార్ నాకు జీవితమే ఒక భయం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏం సాధించలేరండి. సో దయచేసి ఈరోజు నుంచి వాళ్ళు తిడతారు, ఎవరి కోసం? మన కోసం, వాళ్ళకే రాదు. ఈరోజు టీచర్ మిమ్మల్ని తిడితే టీచర్కి సన్మానం చేస్తారంటే ఈ పాటికి మిమ్మల్ని అందరినీ చంపేసి మరి వాళ్ళు ఎప్పుడో సన్మానం చేయించుకున్నారు. ఈరోజు మిమ్మల్ని తిడితే తల్లిదండ్రులకు ఆనందం వస్తుందా? మీ ముందు వాళ్ళు తిడతారే కానీ మీ వెనకాల వాళ్ళు నరకం, ఒక క్షోభ అనుభవిస్తూ ఉంటారు. సో ఈరోజు నుంచి వాళ్ళు తిట్టే మాటల్లో మీరు ఒకే ఒక చిన్న విషయం అండి. ఈ రోజు నుంచి తండ్రి తిడుతున్నా, తల్లి తిడుతున్నా, లేకుంటే టీచర్ కానీ ఎవరైనా తిడుతున్నప్పుడు ఒకే ఒక చిన్న విషయం చేయండి. ఏంటంటే మీరు కొడుగ్గా ఆ రోల్ మానేసి తండ్రిగా ఆలోచించడం మొదలుపెట్టండి. కొడుగ్గా రోల్ మానేసి తండ్రిగా ఆలోచించండి. ఈరోజు ఖచ్చితంగా ఉంటుందండి.
బట్ అంత మెచ్యూరిటీ ఉంటుందంటారా ఆ టైంకి?
అది మళ్ళీ ఎవరు చెప్పాలంటే తల్లిదండ్రులు చెప్పాలి. ఈ మధ్య చాలామంది డబ్బులు తీసుకెళ్ళి దొంగతనాలకు పాల్పడడం ఇలా చేస్తున్నారు.
అవునవును,
అది తండ్రి నార్మల్గా చిన్నప్పటి నుంచి డబ్బులు విలువ చెప్పి ఎంతమంది పెంచుతున్నారండి?
అది
అలాగే టీవీలో మనం టీవీ షోస్ చూస్తూ ఉంటాం. టీవీలో చాలామంది ఈ మధ్య వార్తలు ఎక్కడ జరిగినా సూసైడ్ జరగగానే విత్ ఇన్ మినిట్స్లో మనకు తెలుస్తుంది.
అవును,
ఇంట్లో అందరూ కూర్చొని ఫ్యామిలీ మాట్లాడుకుంటున్నారు, ఏమని? ఓ సూసైడ్ చేసుకున్నాడు వాడు, చదవలేకపోయి సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పి మీరు మాట్లాడుకుంటున్నారు. పిల్లలు ఏం చేస్తున్నారు? వింటున్నారు, ఓ చదవకపోతే సూసైడ్ చేసుకోవచ్చు అనమాట, చదువు రాకపోతే ఇంకా ఫెయిల్ అయితే సూసైడ్. మీరు అప్పుడు పిల్లలతో డిస్కస్ చేయొచ్చు కదా, ఏమని? అరే వాడు చదవకుండా సూసైడ్ చేసుకున్నాడు, అలా కాకుండా ఆల్టర్నేట్ సొల్యూషన్స్ చాలా ఉంటాయి. ఏంటి? చదువు లేకపోతే ఐఐటి కాకుంటే ఇక్కడ ఇంజనీరింగ్ చేసుకోవచ్చు, ఇక్కడ డాక్టర్ కంప్లీట్ చేయొచ్చు, లేదా అతనికి నచ్చిన పనిలో వెళ్తే అతను ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి పిల్లలతో ఆ టైంలో డిస్కస్ చేశారనుకో, ఓ వాడు తెలియక ఆత్మహత్య చేసుకున్నాడు, మా నాన్న చూడు ఎంత బాగా గైడెన్స్ ఇచ్చాడు, ఈసారి నుంచి ఇలా కూడా చేయొచ్చు అని చెప్పి పిల్లల్లో ఒక నూతన ఉత్సాహాన్ని మీరు రేపుతున్నారంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదండి.
మోటివేషన్.
దయచేసి ఈరోజు టీవీలో వాళ్ళు మీకు ఎంత మంచి వార్తలు చూపిస్తున్నారో అలాంటి చెడు జరిగినప్పుడు కూడా మీ ముందుకు తీసుకొని వచ్చేది ఎందుకంటే మీరు అవేర్నెస్ తీసుకొస్తారని. సో ఈరోజు పిల్లలకి ఆ వార్తలు చూపించగానే మీరు అవేర్నెస్ తీసుకురండి. డెఫినెట్గా ఆ ఇంపాక్ట్ అనేది వీళ్ళ మీద చాలా డిఫరెంట్గా వాళ్ళలో ఒక న్యూ క్యారెక్టర్ని డిజైన్ చేస్తుంది. అది చాలా తల్లిదండ్రులు, టీచర్స్ చాలామంది మిస్ చేస్తున్నారు. మాట్లాడుకోవడం కాదండి, వాళ్ళు ఏదైతే మిస్టేక్ చేస్తారో దాని అవేర్నెస్ మీరు పెంచండి.
అది.
ఇంకోసారి మీ పిల్లలే కాదు ఎక్కడ కూడా సొసైటీలో ఆత్మహత్యలు అనేవి చాలా తగ్గుతాయి.
సో ఫైనల్గా సుధీర్ గారు, ఇలా ఒక వ్యక్తిలో వచ్చేటువంటి ఈ సూసైడల్ టెండెన్సీని తగ్గించాలంటే అసలు ఏం చేయాలంటారు? ఎక్కడ మార్పు రావాలంటారు?
ఫస్ట్ నేను తల్లిదండ్రులకి, అలాగే టీచర్లకి, అలాగే ఫ్రెండ్స్, స్నేహితులు ఈరోజు మంచి ప్రభావం చూపిస్తున్నారు.
మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఫస్ట్ సూసైడ్ అనేది ఒక రోజులో వచ్చే ఆలోచన కాదండి. ముందు నుంచి వాళ్ళ వ్యక్తిత్వంలో మనోవేదనకు గురవుతూ ఒక 2-3 నెలలు కానీ 2-3 సంవత్సరాలు కూడా ఆలోచిస్తూ బాధపడుతూ అప్పుడు సూసైడ్ చేసుకోవాలని ఆలోచన వస్తుంది. సో ఈరోజు నుంచి మీ పక్కన ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ పిల్లలు కానీ ఎప్పుడైనా డల్ అయిపోయి ఏమీ షేర్ చేసుకోకుండా బాగా బాధపడుతూ టైంకి తినకుండా టైంకి నిద్రపోకుండా ఇలా ఉండే వాళ్ళని ఫస్ట్ మీరు వెళ్ళి బాగా ఇంటరాక్ట్ అవ్వండి. మాట్లాడుతూ ఏమైందిరా, ఏంటి సంగతి, లైఫ్ ఎలా ఉంది అని చెప్పి ఇంటరాక్ట్ అవుతూ ఉంటే మీరు ఎప్పుడైతే ఈ బాండింగ్ పెరుగుతుందో చాలామంది ఎస్ నా లైఫ్లో కొంచెం రిలీఫ్గా ఉంది. ఎప్పుడైతే రిలీఫ్గా ఉంటుందో నెగిటివ్ థాట్స్ పోతుంటే పాజిటివ్ వస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు రిలీఫ్గా ఉంటుందో జీవితంలో కొత్తది ఏదైనా సాధించాలన్న తపన పెరుగుతుంటుంది, మళ్ళీ పాజిటివ్ జనరేట్ అవుతుంటే హ్యాపీగా ఉంటుంది. సో ఈ రోజు నుంచి ఫస్ట్ సూసైడ్ చేసుకోవాలని మీకు ఎప్పుడైనా అనిపించినప్పుడు, ఇప్పుడు ఎవరైనా సూసైడ్ చేసుకున్నప్పుడు నేను వెళ్ళి వెంటనే నేను ఆపాను అనుకోండి, నన్ను కూడా పట్టుకొని లాక్కెళ్ళి వాడు దూకేస్తాడు. కానీ అది కాదండి, ఫస్ట్ మీరు చేయాల్సింది సూసైడ్ చేసుకునే వాళ్ళు మీకు ముందే మీకు కనబడుతుంటుంది, ఎవరైనా పక్కన వాళ్ళు చేసుకుంటే మీకు ముందే తెలుస్తుంటుంది. వాళ్ళతో మీరు బాగా మాట్లాడుతూ వాళ్ళలో ఆలోచన రాకుండా ఉందంటే వాళ్ళకి పాజిటివ్నెస్ ఎక్కువ ఇవ్వండి. లైఫ్ అంటే ఇంకా ఉంది, చేసుకోవడం వల్ల ఏమవుతుంది, చేసుకోకపోతే ఏమవుతుంది అనేది డిఫరెన్స్ చూపించండి. ఎప్పుడైతే డిఫరెన్స్ చూపించే ఆలోచన స్టార్ట్ చేస్తారో వాళ్ళ లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కంప్లీట్గా జీరో చేయలేం కానీ ఫస్ట్ రోజు 1%, తర్వాత 2% తగ్గించవచ్చు, తర్వాత 10% తగ్గించవచ్చు, ఇలా తగ్గించుకుంటూ రావచ్చండి. సో అది కేవలం బాండింగ్, ఫ్యామిలీ బాండింగ్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ బాండింగ్ అవ్వచ్చు, టీచర్ స్టూడెంట్ రిలేషన్షిప్ అవ్వచ్చు, లేకుంటే సొసైటీ ఇంపాక్ట్ అవ్వచ్చు. ఈ 4 ప్రభావాల్ని మనం కనుక బాగా బ్యాలెన్స్ చేయగలిగితే చాలా బాగుంటుందండి.
ఓకే. అండ్ కొంతమంది ఎక్స్ప్రెసివ్గా కూడా ఉండరు, అంటే మూడీగా ఉంటారు. ఇలాంటి ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు నాకు తెలిసి ఎవరితో కలవరు, పెద్దగా రియాక్ట్ కూడా అవరు, అలా ఉంటారు.
అవును,
బట్ ఎంత మాట్లాడడానికి ట్రై చేసినప్పటికీ కూడా వాళ్ళు మింగిల్ అవరు, జెల్ కారు. సో వాళ్ళని ఎలా మనం బయటకు తీసుకురాగలమంటారు?
మీరు బాగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళందరితో జెల్ కారండి. కానీ ప్రతి ఒక్కరు, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నేను ఇప్పుడు అందరితో మాట్లాడతానంటే అందరితో మాట్లాడను, కానీ ఒకరిద్దరితో బాగా మాట్లాడతాను. First you need to find out that people. వాళ్ళని వీళ్ళ దగ్గరలో తీసుకొని వచ్చి బాగా ఇప్పుడు ఇంట్లో అమ్మా నాన్నతో అందరూ మాట్లాడరు ఈక్వల్గా. అమ్మతో ఒక విధంగా మాట్లాడతాం, నాన్నతో ఒక విధంగా ప్రేమగా మాట్లాడతాం.
అవును.
సో ఈ అబ్బాయి ఎవరితో బాగా మాట్లాడతారో అతను అక్కడ తీసుకురండి. ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్ ఒక పర్సన్ సురేష్ అనుకోండి. సురేష్ ఈ మధ్య బాగా డల్గా ఉన్నాడు, కానీ నాతో ఏం షేర్ చేసుకోడు, వాళ్ళ నాన్నతో షేర్ చేసుకోడు, వాళ్ళ అమ్మతో షేర్ చేసుకోడు. కానీ వాడికి చెల్లి అంటే చాలా ప్రాణం. సో నేను ఎవరైతే ప్రాణంగా ఉన్నారో ఆ చెల్లిని తీసుకొని వచ్చి, చెల్లి నువ్వు రోజు అన్నయ్యతో ఖచ్చితంగా మినిమం ఒక 2-3 గంటలు మాట్లాడుతూ అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉండు. ఒకవేళ అన్నయ్య మాట్లాడకపోయినా కూడా నువ్వు పాస్ట్లో జరిగిన హ్యాపీ మూమెంట్స్ అన్నీ తీసుకొని వచ్చి అన్నయ్యకి ఇష్టమైనవన్నీ చేస్తూ ఉండు, లైఫ్ మీద తీసుకురండి. అప్పుడు మీన్ వైల్ ఒక సైకాలజిస్ట్ని కానీ ఎవరైనా కన్సల్ట్ అయ్యి అలా చేస్తూ ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి.
Thank you so much అండి సుధీర్ గారు.
Thank you అండి.
ఈరోజు ఒక సూసైడల్ టెండెన్సీకి సంబంధించి ఒక క్లియర్ పిక్చర్ అయితే మీరు ఇచ్చిన ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఆ జీవితం అనేది దేవుడిచ్చినటువంటి గొప్ప గిఫ్ట్. చిన్న చిన్న కారణాల చేత దాన్ని మధ్యలోనే చాలించడం అది నిజంగా కూడా ఫూలిష్నెస్ మీరు అన్నట్టుగా కూడా.
అవునండి,
సో ఇప్పటికైనా కూడా ప్రతి ఒక్కరూ అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి మనం కూడా ఈ సూసైడల్ టెండెన్సీ తగ్గాలని చెప్పి మనం కూడా కోరుకుందామండి. Thanks for coming. Thank you so much.
sure అండి, thank you.
Success Mantra మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.